హలో ఫ్రెండ్స్, 23న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. లక్ష్మి అక్కడ ఆఫీస్లోనే మొత్తం అంతా సర్ది క్లీన్ చేసి పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ ఫోన్ మాట్లాడుకుంటూ ఆఫీస్లో అలా లక్ష్మి ఉన్న గదిలోకి అలా డోర్ ఓపెన్ చేసుకొని వస్తూ ఉంటాడు. కానీ ఇలా స్ట్రైట్గా చూడకుండా ఇంకా లక్ష్మి గురించే మాట్లాడుతూ లోపలికి వస్తాడు. సడన్గా లక్ష్మి చూస్తుంది. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగే విహారీ వైపు చూస్తూ ఉంటుంది, కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి అనేసి ఇంకా విండో దగ్గరికి వచ్చి అలా నిలబడి సడన్గా బయటికి చూస్తుంది. అప్పుడే అక్కడికి లక్ష్మి వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా ఆటోలో వస్తారు. అప్పుడు ఆటో అతను ఇలా చెప్తూ ఉంటాడు, సార్ ఇదిగో మీరు అడిగిన ఆఫీస్ ఇదే, ఒకసారి చూడండి సార్ అంటే, ఇదే నా బాబు అని అంటూ అందులో నుంచి దిగి చూడవే మన అల్లుడు గారి ఆఫీస్ అంటే, అవునండి మన అల్లుడు గారి ఆఫీస్ ఎంత పెద్దగా ఉందో అని అనుకుంటూ ఇంకా ఇద్దరు కూడా ఆటో అతనికి డబ్బులు ఇచ్చి పంపించేసి వాళ్ళు అలా సెక్యూరిటీ దగ్గరికి అంటే లోపలికి వస్తూ ఉంటారు. సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళిద్దరిని ఆపేస్తారు. అప్పుడే లక్ష్మి పైనుంచి సడన్గా చూస్తుంది. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వాళ్ళ అమ్మ నాన్నని చూస్తే ఇక్కడ సెక్యూరిటీ ఆపేస్తూ ఉంటారు. లక్ష్మి ఇంకా ఇక్కడ వాళ్ళ అమ్మ నాన్నని చూసి భయపడుతూ బాధపడుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ విహారీ ఉన్నాడని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక విహారీ లక్ష్మి ఆ గదిలో కలుస్తారా, ఇక్కడ వాళ్ళ అమ్మ నాన్నని ఇక్కడ కలుస్తారా, ఏదైనా మాట్లాడి పంపించేస్తారా, అసలు ఇద్దరు ఒకటవుతారా లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.